Audio Jungle. Audio Jungle.
ఓం మంగళం ప్రణవ స్వరూప చక్కటి గణపతి పాటలు. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. ఓం శ్రీ వినాయక విఘ్నేశ నీకు మంగళం. ఓం శ్రీ వినాయక విఘ్నేశ నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. విమంగళం వికార మంగళం. విమంగళం వికార మంగళం. విఘ్నేశ్వర వినాయక నీకు మంగళం. విఘ్నేశ్వర వినాయక నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. నా మంగళం నకార మంగళం. నిధేయాయ నందనాయ శంభుకుమారా నీకు మంగళం. నిధేయాయ నందనాయ శంభుకుమారా నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. విఘ్నేశ్వర వినాయక నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. నా మంగళం నకార మంగళం. నిధేయాయ నందనాయ నీకు మంగళం. నా మంగళం నకార మంగళం. నిధేయాయ నందనాయ నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. యా మంగళం యకార మంగళం. యా మంగళం యకార మంగళం. యక్ష కిన్నర ముని సేవితాయ నీకు మంగళం.
యక్ష కిన్నర దేవముని సేవితాయ నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. కామంగళం కకార మంగళం కామంగళం కకార మంగళం కపిలాయ కశ్యపాయ నీకు మంగళం. కపిలాయ కశ్యపాయ నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. ఓం శ్రీ వినాయకాయ విఘ్నేశ నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. ఓం శ్రీ వినాయకాయ నీకు మంగళం. ఓం మంగళం ప్రణవ స్వరూప ఓంకార మంగళం. ఓం శ్రీ వినాయకాయ నీకు మంగళం. జయ మంగళం నిత్య శుభమంగళం ఓం విఘ్నేశాయ. తొలి పూజను గై కొనరా మూషిక వాహన ఓ వినాయక. తొలి పూజను గై కొనరా మూషిక వాహన ఓ వినాయక. మట్టితో నీ రూపం చేసితిమయ్యా, నిండైన మా మనసు నీకు అర్పణ చేసితిమయ్యా. పసుపు కుంకుమ పూలు పుష్పములు ధూపదీప నైవేద్యములు నీకు సేవ చేసితిమయ్యా. తొలి పూజను కైకొనరా మూషిక వాహన ఓ వినాయక. పంచామృతాభిషేకం చేసితిమయ్యా, తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. అష్టోత్తర శతనామావళితో భక్తితో నీ చరణంబుల చెంత గరిక పూసలు నుంచినామయ్యా. సంకటాలను బాపే సంకటహర స్వామి నీవేనని మది నిండ నిన్ను నిలిపి పూజించినామయ్యా. టెంకాయ నివేదన చేశామయ్యా ఓ వినాయక. తొలి పూజలు గైకొనరా మూషిక వాహన ఓ వినాయక.
వివిధ రకములైన ఫల పుష్పములు తెచ్చి నీకు అర్పించినామయ్యా. తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. చక్కని పిండి వంటకాలు చేసినామయ్యా. ఉండ్రాళ్ళు నెయ్యి కమ్మని ముద్దపప్పు, చక్కని తెల్లని స్వచ్ఛమైన ఆవు పాలతో పాయసంబు చేసినామయ్యా. తీపి నైవేద్యముగ మోదకాలు నైవేద్యములు పెట్టినామయ్యా. కోరి నిన్ను కొలచినామయ్యా, మక్కువతో నిన్ను పూజించినామయ్యా. రావయ్య వినాయక తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. కోరిన వరములను తీర్చేవయ్యా, అండగ దండగ నుండే వాడవయ్యా, చల్లని తండ్రి వినీవయ్యా. తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. చక్కని పిండి వంటకాలు చేసినామయ్యా. ఉండ్రాళ్ళు నెయ్యి కమ్మని ముద్దపప్పు, చక్కని తెల్లని స్వచ్ఛమైన ఆవు పాలతో పాయసంబు చేసినామయ్యా. తీపి నైవేద్యముగ మోదకాలు నైవేద్యములు పెట్టినామయ్యా. కోరి నిన్ను కొలచినామయ్యా, మక్కువతో నిన్ను పూజించినామయ్యా. రావయ్య వినాయక తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. కోరిన వరములను తీర్చేవయ్యా, అండగ దండగ నుండే వాడవయ్యా, చల్లని తండ్రి వినీవయ్యా. శృతిలో పలికే మంగళకరమైన నీ గీతములు హారతి పాటగా పాడెదమయ్యా. అక్షంతలు పువ్వులు నీ పాద చరణాల చెంత నుంచి శిరసు వంచి నీకు మ్రొక్కెదమయ్యా. అహము అన్నది తొలగించి ఆనందదాయుడవై మమ్ము కరుణించుమయ్యా. నీ బాటలో మమ్ము నడిపించుమయ్యా. ముందుగా నీవే అందుకోవయ్య మా పూజలందుకో, తొలి పూజను గైకొనరా స్వామి మూషిక వాహన ఓ వినాయక. పాహి గజానన ఓం గజవదన చక్కడి గణపతి పాటలు. పాహి గజానన ఓం గజవదన హేరంబ గజానన లంబోదర గజానన పాహి గజానన ఓం గజవదన హేరంబ గజానన లంబోదర గజానన. మోదకహస్త గజానన మూషిక వాహన గజానన మోదకహస్త గజానన మూషిక వాహన గజానన. పాహి పాహి గజానన గౌరీ పుత్ర గజానన పాహి పాహి గజానన పార్వతీపుత్ర గజానన శంకరతనయ గజానన షణ్ముఖ సోదర గజానన. గజానన ఓం గజవదన హేరంబ గజానన లంబోదర గజానన హేరంబ గజానన లంబోదర గజానన. గౌరీతనయా గజానన శంభుకుమార గజానన షణ్ముఖ సోదర గజానన అయ్యప్ప అగ్రజ గజానన పాహి పాహి గజానన గౌరీపుత్ర గజానన పార్వతీ నందన గజానన శంకరతనయ గజానన పాహి పాహి గజానన పాహి పాహి గజానన గజముఖ వదన గజానన. ఏటేట నిన్ను నిలిపెదం భక్తిగా నిన్ను కొలిచెదం చక్కటి గణపతి పాటలు. ఏటేట నిన్ను నిలిపెదమయ్యా భక్తితో నిన్ను కొలిచెదమయ్యా రావయ్య తండ్రి గణపయ్యా రావయ్య స్వామి మమ్మేలగరావేల నీవు దివి నుండి భువికి. ఏటేట నిన్ను నిలిపెదమయ్యా భక్తితో నిన్ను కొలిచెదమయ్యా. ఓంకార ప్రణవ స్వరూపం నీవయ్యా ప్రథమ వందనం నీకయ్యా. గౌరీ ప్రియపుత్ర తొలి పూజలు నీకయ్యా మూషిక వాహన. ముల్లోకములను సంచరించి సురులు మునులు దేవతల తొలి పూజలు అందుకునేవో స్వామి వినాయక. రావేల తండ్రి మమ్మేలగా రావయ్య గణపయ్యా. శంకరనందన చిత్తము నీపై నిలిపితిమయ్యా, చింతలన్నీ బాపుమురా. మాయా వినాశక పాప సంహారక మంగళ శుభకరా స్వామి గణపయ్యా మమ్మేలగరావయ్యా. ఏటేట నిన్ను నిలిపెదమయ్యా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా. రావయ్య ఓ గణపయ్యా మమ్మేలగరావయ్యా. గజముఖ వదన గౌరీ నందన గణపతి దేవా మా మొర వినరా మాపై దయగనరా. గజముఖ వదన గౌరీ నందన మా మొర వినరా మాపై దయగనరావా. జయ జయ వినాయక సంకటనాశక మమ్ము పాలించగరావా. ఏటేట నిన్ను నిలిపెదమయ్యా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా. రావయ్య గణపయ్యా మమ్మేలగరావయ్య స్వామి ఓ బొజ్జ గణపయ్యా, మా బుజ్జి గణపయ్య రావయ్యా మమ్మేలగరావయ్యా. జయ జయ మంగళహారతి గజవదన చక్కటి గణపతి పాటలు. జయ జయ మంగళహారతి గజవదన గిరిజాపుత్ర గజానన. జయ జయ మంగళహారతి గజవదన గిరిజాపుత్ర గజానన. గిరిజాపుత్ర గజానన తొలి పూజలు నీకయ్యా ప్రణవ ఓంకార స్వరూప పాప విమోచన గజానన పరమదయాకర గజానన. పరమదయాకర గజానన జయ జయ మంగళహారతి గజవదన గిరిజాపుత్ర గజానన. మూషిక వాహన త్రిలోక పూజిత విద్యా బుద్ధి ప్రదాయక గజానన విఘ్న నివారక గజానన సంకటనాశన గజానన.
సంకటాలను బాపే సంకటహర గణపతి గజానన జయ జయ మంగళహారతి గజవదన గిరిజాపుత్ర గజానన. అందుకోవయ్యా మా మంగళహారతులు, అందుకోవయ్యా అగ్రపూజ ఆది గణపతి నీవయ్యా. జయ జయ మంగళహారతి గజవదనా గిరిజాపుత్ర గజానన గిరిజాపుత్ర గజానన.